కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి నిధులు కేటాయించకుండా వివక్షత చూపించినందుకు తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మహేష్ గౌడ్ ఆదేశాల మేరకు మంచిర్యాల డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖమ్మ ఆధ్వర్యంలో మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఐబీ చౌరస్తాలో భారీ ధర్నా నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా డీసీసీ అధ్యక్షులు సురేఖమ్మ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంపై వసతి ప్రేమ సవతి ప్రేమ చూపుతూ ఉత్తరాదిన ఎన్నికలు జరగబోయే రాష్ట్రాలపైన కనికరం చూపుతూ బడ్జెట్లో అధిక నిధులు కేటాయించడం జరిగిందని విమర్శించారు. అలాగే ఈ కార్యక్రమంలో టీపీసీసీ ప్రధాన కార్యదర్శి చెట్ల సత్యనారాయణ మాట్లాడుతూ ఎన్నికల సమయంలో బీజేపీ నాయకులు మాట్లాడుతూ కేంద్రంలో మనం కోట్లాడి మనం నిధులు మనకు మన రాష్ట్రానికి నిధులు రావాలంటే రాష్ట్రంలో బీజేపీ ఎంపీలను గెలిపించాలని మాటలు చెప్పి ఎనిమిది ఎంపీ సీట్లు గెలుచుకున్నారు. అందులో ఇద్దరు కేంద్ర మంత్రి పదవులు తీసుకొని కూడా తెలంగాణ రాష్ట్రానికి చేస్తున్న అన్యాయంపై నోరు మెదపకుండా ఉన్నారని, తక్షణమే వారు మంత్రి పదవులకు ఎంపీ పదవులకు రాజీనామా చేసి మోదీకి నిరసన తెలపాలని డిమాండ్ చేశారు.
సంవత్సరం చివరిలో అక్టోబర్ నవంబర్లో ఎలక్షన్స్ జరిగేది ఉంది. మొత్తం ఈసారి ఫండ్స్ అన్ని కూడా బీహార్కి కేటాయించడం జరిగింది. అంటే వాళ్లకు కొన్ని తాయిలాలు ఇచ్చి అక్కడ బీజేపీకి అనుకూలంగా ఓట్లు వేయించుకోవాలి అని చూస్తున్నారు.
ఐదో అతిపెద్ద తెలంగాణ స్టేట్ నుంచి ఎక్కువ నిధులు పోతున్న దాంట్లో ఐదో టాప్ ఫైవ్లో ఉన్నది. మరి మాకు రావాల్సిన వాటా మేము కొట్లాడుతున్నాం రావాలని చెప్పి దానికి నిరసనగా ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. గత ఎన్నికలలో బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ బీజేపీ కాంగ్రెస్ ప్రభుత్వం ఫైట్ చేస్తున్నప్పుడు బీజేపీ వాళ్ళు ఏం స్లోగన్ ఇచ్చారంటే, ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే సరిపోదు, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వస్తే మేము అత్యధిక అత్యధిక నిధులు తీసుకొస్తామని చెప్పి మమ్మల్ని గెలిపించాలని చెప్పి ప్రజలను మభ్యపెడితే ఎనిమిది మంది ఎంపీలని ఇక్కడికి వెళ్ళి పంపించడం జరిగింది. ఆ ఎనిమిది మంది ఎంపీలకు గాను ఇద్దరికి కేంద్ర ప్రభుత్వం మరి క్యాబినెట్లో తీసుకొని కేంద్ర మంత్రి పదవులు కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ వేసిన ప్రజల ఓట్లకు మరి నిదర్శనంగా ఎనిమిది ఇద్దరు మంత్రి పదవులు వస్తే ఈరోజు గుండు సున్నా, మరి అంటే ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు తెలంగాణ రాష్ట్రానికి. సిగ్గుందా అని మంత్రుల్ని మేము అడుగుతున్నాం. బీజేపీ ఎంఏ ఎంపీలారా, మరి మంత్రులారా, మీకు సిగ్గు శరం ఉంటే తక్షణమే మీరు రాజీనామా చేసి మోడీకి నిరసన తెలపండి. మేము మమ్మల్ని ఓట్లేసి గెలిపించిన ప్రజలకి ఇక్కడ అన్యాయం జరిగింది, మేము మాకు ఈ పదవులు వద్దు, ఈ తెలంగాణ రాష్ట్రానికి న్యాయం జరగాలని చెప్పి మీరు తక్షణమే రాజీనామా చేస్తే అప్పుడు మోదీ క్యాబినెట్ దిగి వచ్చి మరి టీపీసీసీ అధ్యక్షులు మహేష్